హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మన సైడ్ వచ్చేసి కొద్దిగా వరద ఉధృతి తగ్గింది. మన వాళ్ళు చేపలు అవి పడుతున్నారు. మీకు మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో తప్పకుండా. ఇవన్నీ కొద్దిగా మొన్న అయితే బాగా ఫ్లోటింగ్ ఉంది కదా, ఇదంతా మునిగిపోయింది, ఇప్పుడు డౌన్ అయింది. పడవలన్నీ కొద్దిగా కిందకి దింపారు ఫ్రెండ్స్. ఇవన్నీ మీరు చూడొచ్చు. ఇంకా సాయంత్రం దిగేదాకా వీళ్ళు కాపలా కాస్తా ఉండాలి ఫ్రెండ్స్. ఈ పడవలు ఇంకా కొద్ది కిందకి దిగి కట్టుకుంటూ ఉండాలి
ఎవరి దాకా వెళ్ళొస్తాం మేము.
ఫ్రెండ్స్. పొద్దునైతే చేపలు బాగా పట్టారండి, మనకేమో తెలవలేదు, ఇటు సైడ్ వెళ్ళలేదు నేను, లేకపోతే మీకు చూపించేవాడిని. కానీ ఇప్పుడు మళ్ళీ మా వాళ్ళు పడుతున్నారు, అవి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మన పెనుమూడి పులిగడ్డ వంతెన. ఇది మన పెనుమూడి రేపు ఫ్రెండ్స్. ఇది ఇదంతా మొన్న అయితే మునిగిపోయి ఉంది, ఇప్పుడు వరద తగ్గిందిగా. చాలా మంది చూడడానికి కూడా వస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ మన వాళ్ళు వలేసి చేపలు పడుతున్నారు, మీరు చూడొచ్చు. రొయ్యలు పడుతున్నాయి ఎక్కువ, చిన్న చిన్న రొయ్యలు పడతాయి, ఏటి రొయ్యలు అయ్యి బాగుంటాయి కూరగా. పొద్దునైతే మా వాళ్ళకి మన వాళ్ళకి సొరి చేపలు అవి దొరికినాయి ఫ్రెండ్స్. వాళ్ళు ఎత్తుకెళ్ళి కూర వండుకుని తిన్నారు చక్కగా. ఇంకా చూడొచ్చు, ఈ బోట్లన్నీ ఇక్కడే ఉండాలి. ఇప్పుడు వరద తగ్గుతుంది కదా, బోట్లన్నీ లంగర్ కింద వేసుకుంటూ ఉండాలి. ఇక ఫ్రెండ్స్
వనా మీరు ఇలా.
ఫ్రెండ్స్ ఇగో వనం వనం ఇదే వనం ఫ్రెండ్స్. చెరువులు కట్టలు తెగిపోయినాయి
మంచి
ఫ్రెండ్స్. ఇదంతా మా పెనుమూడి సైన్యం ఇదంతా
సైన్.
ఫ్రెండ్స్. మొన్న చెరువులు తెగిపోయినాయి కదా కట్టలు అవన్నీ, రొయ్యలు వనామి రొయ్య పడుతున్నాయి మా వాళ్ళకి, మీరు చూడొచ్చు
వాళ్ళ దానికే వేసి కట్టేద్దాం.
ఫ్రెండ్స్. అదే మన పెనుమూడి పులిగడ్డ బ్రిడ్జ్ అది. ఆ వాటిలో ఏం పడలేదు ఫ్రెండ్స్, ఇటు వేస్తున్నాం.
అట్లా బాధపడుతుంది గోంగూర అట్లా.
గోంగూర గోంగూర ఎడుతుంది రైలు.
కొద్ది లెవెల్ ఉంటే బాగుండేదే, ఇంకా ఎక్కువ పడతాయేమో.
లెవెల్ ఉంటే మరి లెవెల్ అంటే మనకి ఏడ వస్తుంది?
కొద్దిగా ఇసుక ఇంకా కొద్ది దిగితే బాగుంటుందా. అక్కడ ఉంది ఒక చాట సప్
సప్ట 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 చూసా, ఆ సప్ట దగ్గరికి వెళ్ళినప్పుడైతే దిగిరా
అది ఎగిరిపడిందంట వల్లదను.
వర్లదే దులిపాడు కదా లేవు అనుకున్నా.
వస్తారా ఎగురు ఎరుగుదాం.
ఒకటి ఉంది వెళ్ళు.
వదిలింది.
కట్టలే వచ్చింది.
గుడిపినప్పుడు వెళ్ళి ఎత్తలేదా సరే.
దులిపినప్పుడు ఇక్కడ దులిపారా?
పడ్డట్టు ఉండి కనపడవు రైలు.
చేయకూడదు.
దొరకవు.
కంప
ఐపీసీ తింటూ ఉండయి.
ఫ్రెండ్స్, రైలు వచ్చినాయి చూడొచ్చు మీరు.
ఈ నెలలో కనబడతలే.
వెనక్కి వెళ్ళిపోయింది.
మూడు అంటే వస్తుంది గోంగూర అక్కడ ఏడు చేయదా?
గోంగూర
ఇదిగోండి ఫ్రెండ్స్ రొయ్యలు
కాపాడుతున్నా అన్నా.
తెల్లగా ఆటలు కలిసిపోయినాయి ఇసుకలో.
వల్ల పట్టు ఉంటుందా?
కొమ్ముని రా.
వల్ల ఉండలేమా? ఈ వరదకి అసలు వరదలేరా మారావాలి ఏంటి లేదు.
అదే
అదే అసలు ఉండదు. వరదలే బాగా రావాలి కదా ఈ పాటికి.
ఏదో టైం టేబుల్ పని చేస్తున్నారు.
ఫ్రెండ్స్, మన వాళ్ళు కష్టపడి ఇందా నుంచి పట్టారు.
ఏరా అక్కడ ఒకటి పడింది ఆ కింద. కాళ్ళు లేగరా, కాళ్ళు నీళ్ళు కనబడుతుంది. ఇచ్చేవారు చేపలు.
అక్కడ చాలా ఉన్నాయి సార్.
చేప.
అది కాసే కదా. అటు వాళ్ళు నేస్తున్నారండి, ఇంకా
మరి మరి పెద్ద అయిన తర్వాత మాకే పడేసి ఒక
అటు కేకలేస్తున్నారు చూడండి. అటు రమ్మంటున్నారు, అటు రొయ్యలు పడుతున్నాయి బాగా. వేసాడా?
ప్రస్తుతానికి ఇదే మూడు పడుతుంది.
ఉమ్?
ఎంత గొప్పగా ఉంది.
పగిలిపోయిందా? పగిలిపోయింది. ఏ చిన్నప్పుడు ఏ గుడి ఉన్నాయి అన్నా? కాదు, పెద్ద దుబ్బు మార్గం చెట్టు చెట్టు తెప్పించాడు వీడు.
లాక్కుంటూ లాక్కుంటూ వెళ్ళిపోతారా రా చివరికి.
మన తర్వాత ఒక రైరాల వాళ్ళ పై
కర్రమని చూడొస్తానా?
పులిగడ్డ
పర్లేదురా, పగిలిందా? కింద కింద
ఎంత ఈ ప్యాన్ ఎంత
అదే ఎక్కడన్నా చూడు పట్టుకున్నాం. గేటు పరకు మీద కన్నా జారిందాం.
పట్టుకున్నాను.
అవి కూడా
మూత వచ్చేసింది మళ్ళీ పైన పైన కర్ర మూత.
లాగినప్పుడు కోసం
మొత్తం కొంచెం పెట్ట.
నాన్న దాంట్లో ఒకటి చూడు.
ఫ్రెండ్స్ రెండు ఆటలు మీకు చూపించాను ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. అటు ఫ్రెండ్స్ ఇలా ఇప్పుడు ఇప్పటికప్పుడు నామలు దోసుకోకపోతే ఇట్లా రిస్కులు పడుతూ ఉంటారు ఫ్రెండ్స్.
హీరో వీడియో వరదకి నాకు పైకి వచ్చేసింది.
ఇప్పుడు తగిలిపోయింది నామ, మీరు చూడొచ్చు. నేను చెప్తున్నాను కదా, ఇప్పటికప్పుడు వీళ్ళు నైట్ నిన్న బాగా కష్టపడ్డారు ఫ్రెండ్స్. అక్కడి నుంచి వాటర్ రాత్రాలు నిద్ర లేకుండా పడవల మీద పడుకుని వీళ్ళు రేవు దాకా వెళ్ళేదాకా వీళ్ళు ఇబ్బందులు పడతానే ఉంటారు ఫ్రెండ్స్. ఇలా
మెట్లు కాదు, పిచ్చి మెట్లు.
ఇప్పుడు నామ తగిలిపోయింది చూడొచ్చు మీరు
ఉండు.
ఫ్రెండ్స్. ఇవి ఇట్లా ఇప్పటికప్పుడు వరద ఒడి తగ్గిపోతుంది కదా, ఇక తగిలిపోతూ ఉంటాయి, తోసుకుంటూ ఉండాలి.
అదే అనేది అమ్మ మమ్మల్ని కట్టుకోవాలి.
<laughs>
అంతే ఉంది, ఇంకా మూడు ఉంది, మూడుగా ఉంది.
తీసుకుంటూ వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చివరి దాకా మీకు చూపిస్తాను చూడండి.
చూడు చూపి ఎట్లా ఉందో. డిమో డిమో చూపి.
సైకిల్ వేసుకున్నట్టున్నారు
పడేది.
వేదే.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయాలి.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, అసలు ముఖ్యం అని.
ఎక్కడికి వెళ్ళారు బ్రదర్?
బోట్ బోట్ తాడు.
ఏం చేయము?
ఫ్రెండ్స్ మన వాళ్ళు ఇప్పుడు లోపల బోటుకి తాళ్ళు అవి కట్టొచ్చేసారు ఇప్పుడే.
ఏ లోనకి వెళ్ళిపోతుందిరా.
ఏమండి?
ఫ్రెండ్స్ మన వాళ్ళు లోపలికి వెళ్ళి తాళ్ళు అవి కట్టొచ్చారు పెద్ద బోట్లకి. మీరు చూడ చూపిస్తాయి వాళ్ళు వెళ్ళి వచ్చేసారు.
ఎన్ని ఇప్పుడు మన ఆడ మాట పని ముందు మాట మాట్లాడతారని ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఏడ అక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడ ఇస్తారు? అకౌంట్ ఇవన్నీ ఎక్కడ పెడతారు?
పడుతున్నారు
ఇందాక ఫోన్ చేశారు.
బుట్ట బుట్ట
కాదు, అక్కడ మన వేరే ఫోన్ చేశాడు. ఈసారి వచ్చినప్పుడు ఫోన్ నాకు నేను మాట్లాడతాను అన్న.
ఫ్రెండ్స్. ఇప్పటికప్పుడు వీళ్ళు బోట్లు ఇలా దోసుకుంటూ ఉండాలి. ఇప్పుడు లోపలికి వెళ్తూ ఉంటే లేకపోతే పగిలిపోతుంది.
ఉండేరా
అయ్యా గుంటలో ఇటు వచ్చినట్టుండి బయటికి. ఫ్రెండ్స్ అది అది మన షాపు. ఇదంతా మన పెనుమూడి పులిగడ్డ విలేజ్. మరి ఏర్రి ఇక్కడ చేపలు పడుతున్నారు, వెళ్ళిపోయారు కదా రైలు అంటే ఏరున్నారా రైలు అనుకుంటా. ఫ్రెండ్స్ మీకు చూపిద్దాం అనుకున్నాం, వెళ్ళిపోయినట్టున్నారు అందరూ. రే ఇగోరా రొయ్యో ఇగోరా ఏంటి అన్న లేరు మీరేంటి చూడు నత్తలు ఏ చూడు ఫ్రెండ్స్ మన వాళ్ళు నత్తలు ఏరుకుంటున్నారు.
నెత్తలు.
ఇంకో రొయ్య ఇగో దాంట్లో వేసుకే ఇది.
ఎందుకో మొహం. కింద.
ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరు లేరు, వెళ్ళిపోయారు ఫ్రెండ్స్ అందరూ. ఇదే వాళ్ళ మన వీడియో. ఇక్కడ పట్టేవాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు, అక్కడ చూపించాను కదే మొత్తం ఇదే ఫ్రెండ్స్ మన పెనుమూడి విలేజ్. ఫ్రెండ్స్ ఇవాళ నావలన్నీ దోసుకుంటూ ఉండాలి ఎంతసేపటికి, కొద్దిగా రేవు తగ్గే వరకు. ఫ్రెండ్స్ ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.